నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. థేరీగాథల్లో చాప థేరీగాథ గురించి తెలుసుకుందాం. ఈ చాప అనేది ఒక భిక్షుని పేరు. ఈమె పూర్వబుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల చాప వంగహార అనే జనపదంలో ఒక బోయగూడెంలో బోయ పెద్ద ఇంట జన్మించింది. అరణ్యంలో తిరుగుతున్న ఉపకుడనే ఆజీవకుని ప్రేమలో పడింది. ఈ ఉపకుడు ఎవరంటే బుద్ధుడు అయిన తర్వాత ఆయన పంచవర్గీయ భిక్షువుని కలవడానికి వెళ్తాడు కదా, ఆ దారిలో ఒక ఆజీవకుడు ఉపక అనే ఆజీవకుడు ఎదురు పడతాడు. అప్పుడు బుద్ధుడితోటి అంటాడనమాట, నీ ఇంద్రియాలు చాలా ప్రసన్నంగా ఉన్నాయి, మీ గురువు ఎవరు అంటే బుద్ధుడు చెప్తాడు, నాకు గురువు ఎవరు లేరు, బుద్ధులు వారంతట వారే జ్ఞానాన్ని పొందుతారు అంటే ఆ మాటలు విని మంచిది అని అట్నుంచి అటే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఈ అరణ్యంలో తిరుగుతున్నప్పుడు సో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఆ పెళ్ళి కూడా కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత వదిలిపెట్టి మళ్ళీ భిక్షువుగా మారిపోయి అర్హంతుడవుతాడు. ఈ ఉపకుడు అతడే అన్నమాట. అరణ్యంలో తిరుగుతున్న ఉపకుడనే ఆజీవకుని ప్రేమలో పడింది. ఆ ఆజీవకుడు సన్యాసం వదిలి చాపాను వివాహం చేసుకొని ఆ బోయవాని ఇంటిలోనే నివసించసాగాడు. ఇద్దరికీ సంతానం కలిగింది. తర్వాత ఉపకుడు బుద్ధ భగవానుని ధర్మం విని చాప సుందరిని వదిలి ప్రవజ్జితుడై విపశ్యన సాధన చేస్తూ అర్హంతుడయ్యాడు. అంటే ఈ ఉపకుడు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు ఇతడు ఏ పని చేయడు అనమాట, కొంచెం ఏ పని చేత కాదు. వాళ్ళు ఇంకా నువ్వు ఇది చేయాల్సిందే అది చేయాల్సిందే అన్ని పనులు చేయిస్తూ ఉంటారు. ఒక కొడుకు పుట్టాడు, ఇంకో కొడుకు పుట్టాడు, ఇంకా ఇంకా ఈ గృహస్థ జీవితం నాతోటి కాదులే అనుకొని అతడు ఇక బుద్ధుడి ధర్మం ఒకసారి విన్న తర్వాత ఆ ప్రవజ్య జీవితంలోకి వెళ్ళిపోతాడు. అసలు నేను ఇంతకుముందు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా ఉన్నానని తనని తాను చూసుకుంటాడనమాట. అయితే చాపా సుందరి కూడా పూర్వ పుణ్యపారమితల వల్ల వారణాసిలో ధర్మచక్ర ప్రవర్తనలో ఉన్న భగవానుని దర్శించింది. ధర్మం విని శ్రద్ధ కలిగి భిక్షుని సంఘంలో ప్రవజ్య తీసుకొని నిరంతర సాధనలో అర్హంతురాలయ్యింది. ఉపకునితో జరిగిన సంవాదాన్ని గాథల రూపంలో చెప్పింది. వాటిని ఒకసారి చూద్దాం.
నేను పూర్వం ఆయుధం ధరించే వేటాడే బోయవాడిని. నాలో ఘోరమైన ఆశ దట్టంగా వ్యాపించి ఉండటం వల్ల పారమితలను సంపాదించలేకపోయాను. ఆమె పట్ల అంతులేని ఆసక్తిని అలుసుగా తీసుకొని చాపాసుందరి నన్ను మోహంలో బంధించింది. మాకు ఒక పుత్రుడు కూడా జన్మించాడు. కానీ నేనేమో మోహబంధాన్ని వదిలించుకొని ప్రవజ్య తీసుకున్నాను అని అతడు చెప్తాడు. చాపాసుందరి ఇలా అంటది, ఓ మహాముని, ఓ మహావీరుడా, నా మీద కోపం ఎందుకు? కోపం వల్ల నీ మనసు శుద్ధంగా ఉండదు, నీ తపస్సు ఫలించదు. అయితే దానికి అతను ఇలా అంటాడు, నేను ఈ నాలక గ్రామం నుండి వెళ్ళిపోతున్నాను. ఏ ఏ శ్రమణుడు ఈ గ్రామం వస్తాడో అతనిని ఈ గ్రామ స్త్రీలు మోహబంధంలో బంధించి వేస్తున్నారు అని అతడు అంటాడు. ఆ చాపా సుందరి ఇలా అంటుంది, ఓ కాలా, నీవు ఇక్కడే ఉండు, మునుపటి వలె సుఖాలలో తేలిపోదాం. ఇక మీదట నీ మాట వింటాను, నీ చెప్పు చేతుల్లో ఉంటాను, నా వాళ్ళు కూడా నీవు చెప్పినట్లే వింటారు అని అతనితోటి అంటుంది భర్తతోటి. అతడు, ఓ చాపా సుందరి, నాకు ఇచ్చేదానికి నాకు చేసేదానికి 4 రెట్లు అధికంగా నీ ప్రియపుత్రునికి ఇచ్చి అతన్ని సంరక్షించుకో అని అతడు అంటాడు. ఆమె అంటుంది, ఓ కాల, మెడలో ధరించవలసిన అందమైన పూలమాల వంటి నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తావు? కొండ మీద పూసిన గోగు పువ్వులు వలె నేను ఉన్నాను, నిండా పూసిన పూల రెమ్మ వలె ఉన్నాను, ద్వీపం మధ్యలో పచ్చని పువ్వులతో విరబూసిన పాటలి తరువు వలె నీ ముందు నిల్చొని ఉన్నాను. నా శరీరమంతా హరిచందన లేపనాలతో సుగంధభరితంగా ఉంది. కాశీ పట్టు చీర ధరించి ఉన్నాను. ఇంత అందమైన నన్ను వదిలి ఓ కాల ఎక్కడికి వెళ్తావు అని భార్య అంటది. అప్పుడు భర్త, బోయేవాడు వల విసిరి పక్షిని పట్టుకునే విధంగా నీ అందాన్ని వలగా విసురుతున్నావు. ఈసారి నీ వలలో పడనుగాక పడను అని భర్త అంటాడు. అప్పుడు చాపాసుందరి అంటది, ఓ కాల, ప్రియమైన ఈ పుత్రుణ్ణి ఫలంగా ఇచ్చావు, నన్ను తల్లిని చేశావు. ఈ పసివాడిని నన్ను ఎవరి సంరక్షణలో వదిలి వెళ్ళదలిచావు? అప్పుడు కాల అంటాడు, బలమైన ఏనుగు తూటి కాడల బంధాలను తెంచుకొని పారిపోనట్లుగా బుద్ధిశాలి అయిన బలశాలి అయిన పురుషుడు భార్యాపుత్రులను, బంధువులను, సంపదలను వదిలి సద్ధర్మంలో ప్రవజ్య తీసుకుంటాడు అని అతడు అంటాడు. భార్య అంటుంది, ఓ కాల, నీవు తిరిగి రానట్లయితే ఈ పసివాడిని కత్తితో కండకండాలుగా చేసి ఈ భూమి మీద పడేస్తాను. అప్పుడు నీవు పుత్రశోకంతో ఎక్కడికి కదలలేవు అని ఇంకా బెదిరిస్తుంటుంది. అప్పుడు కాల అంటాడు, నీ పుత్రుడిని కత్తితో చంపుకుంటావో కాకులకు గద్దలకు వేస్తావో ఆ పాపం నాది కాదు, నీతో సంసారం పునరావృతం కానివ్వను, నేను ప్రవజ్యలో ముక్తి పొందదలిచాను. అప్పుడు చాపా సుందరి అంటది, అయితే ఓ గౌరవనీయుడా శ్రమణుడా, ఏ గ్రామం వెళ్తావు, ఏ నగరం వెళ్తావు, ఏ రాజధానికి వెళ్తావు అని ఆమె అంటది. అప్పుడు కాలా ఇలా అంటాడు, పూర్వం నేను ఆజీవకుడను, కానీ ఇప్పుడు శ్రమణుడను. ఆ రోజుల్లో ఈ గ్రామం నుండి ఆ గ్రామం, ఒక నగరం నుండి మరొక నగరం, ఒక రాజధాని నుండి మరో రాజధానికి తిరుగుతూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు భగవానుడు సమ్యక్ సంబుద్ధుడు నిరంజన నది తీరంలో విహరిస్తూ ఉన్నాడు. దుఃఖాలన్నీ తీరడం కోసం ఆయన అందరికీ ధర్మోపదేశం చేస్తున్నాడు. నేనిప్పుడు ఆయన వద్దకు వెళ్తున్నాను, ఆయనే నాకు గురువు. భార్య ఇలా అంటుంది, అయితే ఆ అద్వితీయ లోకనాథునికి ప్రణామాలు చేయడం, ప్రదక్షిణలు చేయడం సమంజసమే, వారికి దక్షిణలు కూడా ఇస్తే మంచిది. భర్త అంటాడు, నీవు చెప్పినట్లుగానే నేను చేస్తాను. అక్కడికి వెళ్ళి బుద్ధ భగవానునికి, లోకనాథునికి, అనుత్తరునికి ప్రణామాలు, ప్రదక్షిణలు చేసి దక్షిణలు ఇచ్చుకుంటాను. అప్పుడు ఆ కాలుడు నిరంజర నది వైపుకు వెళ్ళి సంబుద్ధుణ్ణి దర్శనం చేసుకున్నాడు. ఆ సమయంలో భగవానుడు అమృత పదాన్ని చేరుకునే మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఇది దుఃఖం, ఇది దుఃఖ సముదయం, ఇది దుఃఖ నిరోధం, ఇది దుఃఖ నిరోధ మార్గం, ఇదే ఆర్య అష్టాంగిక మార్గం అని ధర్మోపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ కాలుడు చాపా సుందరికి చెప్పినట్లుగానే సమ్యక్ సంబుద్ధుని శ్రీ చరణాలకు ప్రణామం చేసి ప్రవచ తీసుకున్నాడు. నిరంతర అభ్యాసంలో మూడు విద్యలను అభ్యసించి ఆశ్రవరహితుడై ముక్తి పదాన్ని అందుకున్నాడు. సో ఈ విధంగా ఆ తర్వాత కాలంలో ఆమె కూడా భిక్షుణీ సంఘంలో ప్రవజ్య తీసుకొని అర్హంతురాలవుతుంది.